కోవూరు మండల పరిధిలోని స్టౌబిడి కాలనీ లక్ష్మీనారాయణపురం పక్కన ఉన్న వేగూరు కాలువలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. కాలువ నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న కోవూరు సీఎస్ దాకరెడ్డి సిబ్బందితో అక్కడికి చేరుకుని ఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సీఎస్ దాకరెడ్డి మాట్లాడుతూ ఇటీవల భారీ వర్షాల కారణంగా పై ప్రాంతాల నుంచి నీటి ప్రవాహంతో మృతదేహం కొట్టుకువచ్చి ఉండొచ్చని, సుమారు 3 రోజుల క్రితం నీటి ప్రవాహం ద్వారా కాలువలో కొట్టుకొచ్చి ఉంటుందని తెలిపారు. మృతదేహం పూర్తిగా గుర్తుపట్టలేని విధంగా కుళ్ళిపోవడంతో ఎవరనేది గుర్తించలేకపోతున్నామన్నారు. విచారణలో పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని తెలిపారు.
కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పడుగుపాడు పంచాయతీ వేగూరు కాలువ, ఇది కనిగిరి రిజర్వాయర్ నుంచి వేగూరు దాటిన తర్వాత పెన్నా నదిలో కలిసి సముద్రంలో కలిసింది. ఈ కాలువలో నీటి ప్రవాహం ఉధృతంగా ఉంది ఉన్న సైక్లోన్ ఎఫెక్ట్ వలన. దీనిలో ఒక గుర్తు తెలియని మగ శవం, సుమారు వయసు 40 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండొచ్చు, మగ మనిషి, పూర్తిగా అతను గుర్తుపట్టలేని విధంగా ఉంది. 3 రోజుల నుంచి 4 రోజులు అయిపోయి ఉండొచ్చు చనిపోయి, బాగా పురుగులు పట్టేసి గుర్తుపట్టలేని విధంగా ఉంది. ఆ శవం ఉందని సమాచారం తెలిసి ఇక్కడికి వచ్చి మా సిబ్బందితో కలిసి దాన్ని బయటికి తీయించాం. ఈ దర్యాప్తులో అతను ఎవరు, ఏంటి, ఎలా చనిపోయాడనే మిగతా వివరాలన్నీ కూడా రాబడతాం.